హాయ్ అండి, అందరికీ నమస్తే. జెస్టీ కిచెన్ మ్యాజిక్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కరివేపాకు పొడి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే కానీ, టిఫిన్స్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. అంత హెల్తీ కూడా. ఈ కొలతలతో చేశారంటే మీరు ఎప్పుడు చేసినా చాలా రుచిగా వస్తుంది. మరి ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేద్దామా? ఈ పొడి కోసం ఇక్కడ నేను కరివేపాకు తీసుకున్నానండి. మీకు కొలతలతో చేయాలంటే ఇలా కప్ తీసుకొని ఆరు కప్పుల దాకా కరివేపాకు తీసుకున్నానండి. అంటే కప్ మెజర్మెంట్ చూడండి, ఇలా గట్టిగా నొక్కి పెట్టకుండా ఇలా పై పైన వేసుకొని ఇలా కొంచెం కొంచెం తీసుకొని గిన్నెలో వేసుకోవాలండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. ఈ కరివేపాకు హెల్త్కి చాలా మంచిదండి, ముఖ్యంగా హెయిర్ గ్రోత్ వాళ్ళకైతే. పిల్లల కర్రీస్లో కరివేపాకుని తీసి పక్కన పెట్టేస్తే కనుక ఇలా పొడి చేసేసుకొని మీరు మొదటగా కొంచెం నెయ్యి వేసుకొని ఓ రెండు ముద్దలు తినిపించారంటే వాళ్ళ హెల్త్కి ఇంకా హెయిర్ గ్రోత్కి కూడా చాలా మంచిదండి. నేను ఇక్కడ కరివేపాకుని బాగా వాష్ చేసేసి ఇలా డ్రైన్ చేశానండి. డ్రైన్ చేశాక కాసేపు తర్వాత వాటర్ అంతా పోయాక ఇప్పుడు మనం ఇలా డ్రై క్లాత్ని తీసుకొని వాటి మీద ఇలా కరివేపాకుని పేర్చి గంట పాటు ఫ్యాన్ గాలిలో ఆరేసినా చాలండి. చూడండి, ఇలా బాగా ఆరిపోయాయి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత పావు టీ స్పూన్ దాకా మెంతులు వేసి వేయించుకోవాలండి. మెంతులు ఎర్రగా వేగిన తర్వాతే మిగిలిన పోపు దినుసులు అనేది వేసుకోవాలి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు, రెండు టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇప్పుడు ఇది సగం వేగిన తర్వాతే ధనియాలు వేసుకొని ఈ ధనియాల్ని కూడా రెండు నిమిషాల దాకా వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసి దీన్ని ఒక నిమిషం దాకా వేయించుకోవాలి. ఈ దినుసులన్నీ బాగా మాడకుండా కొంచెం చూడండి ఇలా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. వీటిని ఆయిల్ నుండి తీసేయాలి. ఇప్పుడు ఇదే నూనెలో మనం ఎండుమిర్చి వేయించుకోవాలండి. ఇక్కడ నేను నలభై ఎండుమిర్చి తీసుకున్నాను. అదే కప్ మెజర్మెంట్లో వస్తే కనుక ఒకటిన్నర కప్ ఎండుమిర్చి అండి. మనం పొడి చేసుకున్నాక కారం ఫస్ట్ డే ఎక్కువ కారంగా ఉంటుందండి. టూ డేస్ తర్వాత కరివేపాకు పొడి చప్పబడుతుంది. ఇప్పుడు ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇందాక డ్రై చేసుకున్న కరివేపాకుని ఇందులో వేసేసుకొని చూడండి ఇలా బాగా రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లో అండి. ఇలా చేసుకున్నప్పుడు చూడండి, ఒక కరివేపాకు తీసుకుంటే ఇలా మీకు క్రిస్పీగా వచ్చిందంటే మీకు పొడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా టెస్ట్ చేసుకున్న తర్వాతే అప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో కనుక మీరు గ్రైండ్ చేస్తే కనుక కరివేపాకు పొడి చాలా పర్ఫెక్ట్గా గ్రైండ్ అవుతుందండి, ముద్దలు ముద్దలుగా ఫామ్ అవ్వకుండా. ఇక్కడ నేను మిక్సర్ జార్లో ఇలా ఎండుమిర్చి మొత్తం ఇలా తీసేసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా ఒకసారి స్క్రాప్ చేయండి, ఎందుకంటే ఎండుమిర్చి కార్నర్స్లో ఇలా అతుక్కొని ఉంటుంది కాబట్టి. ఇప్పుడు అందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, కల్లుప్పు తీసుకున్నానండి ఇక్కడ నేను. తర్వాత మనం ఇందాక రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్న పోపు దినుసులు వేసేసి ఇలా బ్లెండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మిక్సర్ జార్లో బ్లెండ్ చేసుకున్నాక ఇక్కడ నేను చిన్న లెమన్ సైజ్ చింతపండు తీసుకున్నానండి. తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకు ఇలా వేసి ఇలా బ్లెండ్ చేసుకుంటూ ఉండాలండి. మీకు కావాలంటే కరివేపాకు కొద్ది కొద్దిగా వేసుకొని కూడా ఇలా బ్లెండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నేను పన్నెండు నుంచి పదిహేను దాకా వెల్లుల్లి వేసుకొని మూడు సార్లు ఇలా పల్స్ ఇచ్చానండి. అంతేగాని గ్రైండ్ చేయలేదు. గ్రైండ్ చేసుకుంటే కనుక పొడి అనేది ముద్దగా ఫామ్ అవుతుందండి.
దండి.
అందుకే ఇలా త్రీ టైమ్స్ పల్స్ ఇచ్చేసి బాగా కలిపేయండి. వేడిలోనే కలిపితే అక్కడక్కడ ముద్దలుగా కాకుండా చూడండి పొడి ఇలా పొడిలాగా ఫామ్ అయిపోద్ది. కరివేపాకు పొడి చాలా ఈజీ అండి, హెల్త్కి కూడా చాలా మంచిది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కొద్దిగా తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మీరు ఎలా చేస్తారో కరివేపాకు పొడి కమెంట్స్లో కూడా చెప్పండి. Until then bye.